వచ్చిన ఆదాయం సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతామని ఆ రోజు చెప్పాను. అదే చేస్తున్నా. ఇప్పటికే మీరు చూస్తున్నారు, దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పింఛను. వేరే పార్టీకి మన పార్టీకి వ్యత్యాసం చూడాలి. ఐదేళ్లు తీసుకున్నారు రెండు వేల నుంచి మూడు వేలు చేయాలంటే, నేను రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేశాను ఐదేళ్లలో. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వస్తానే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి పెంచింది కూడా ఏప్రిల్ నుంచి బకాయిలు కూడా మీకు చెల్లించిన party Telugu Desam party, N D A party. నేనే ఆ రోజు దివ్యాంగులకి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఐదు వందల నుంచి మూడు వేలు చేసా, ఆరు రెట్లు పెంచా. మళ్ళీ ఎవరూ పెంచలా. మళ్ళీ నేను వస్తానే దాన్ని ఆరు వేలు చేశానంటే పన్నెండు రెట్లు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వందల నుంచి ఈరోజు మనం ఎట్లా పెంచి అక్కడ కూడా పెంచాం. ఇంకో పక్కన ఎవరైనా కిడ్నీ పేషెంట్ ఉంటే అనారోగ్యం పాలైతే పదివేలు ఇచ్చాం. బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు ఇచ్చాం. నేను సవాలు విసురుతున్నా, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని విధంగా పింఛన్లు ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. దీంతో నేను ఆగల, చెప్పినట్టు అన్ని చేయడం కోసం రెండు వందల.